ఎందుకురా ఇలా ఎందుకు చేస్తున్నావురా? నిన్ను కొట్టడం తప్పేరా, కానీ నువ్వలా చేయకుండా ఉంటే బాగుండేదేమో. అయినా ఆంటీ చెప్పినట్టు వింటే బాగుండు కదా. భూమి, నీకేం తెలియదు, నువ్వు తెలియక మాట్లాడుతున్నావు, కాస్త నోరు మూసుకొని ఉండు. ఎందుకంటే అసలు అక్కడ పిండ ప్రదానం చేయటమే మంచిది అని అనగానే భూమి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకురా నన్ను ఎందుకురా బాధ పెడుతున్నావు? చెప్పాను కదరా. సరే, మీ నాన్నకి నువ్వు పిండ తర్పణం చేసే ముందు తల్లిగా నువ్వు నన్ను తెల్ల చీర కట్టి నా పుస్తలు తీయరా, నీ ముందే జరగాలి. నా కాలికున్న మట్టెలు కూడా తీసి నా బొట్టుని చెరిపేరా, ఎవరో కాదు నువ్వే చెయ్యాలరా అని కోపంగా శారద అంటూ ఉంటే, లేదమ్మా నేను చెయ్యలేను. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా ఎలా బ్రతికున్న మీ తండ్రికి పిండ తర్పణం పెట్టాలని అనుకుంటున్నావు? అమ్మా నా మనసు విరిగిపోయిందమ్మా, అందుకే బ్రతికి ఉన్న చచ్చిన శవం లాగే నేను అనుకుంటున్నాను, అందుకే పిండ దర్పణం పెట్ట పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. అన్నాడు కదా తాళి ఉన్నంత వరకు మనల్ని చూడడానికి వస్తానని, అందుకే ఇలా చేయాలని నిర్ణయించుకున్నాను. అయితే నీ చేతులతోనే ఈ తాళిని తీయరా అని అంటూ ఉంటే ఇక వెంటనే గగన్ మాత్రం శారద మెడలో ఉన్న తాళిని తీయలేకపోతాడు. ఎందుకురా ఆగిపోయావు? నీ మనసులో ఏదో ఒక ఆందోళన కలిగే ఉంది కదా, నువ్వలా పెట్టినప్పుడు కూడా ఇదిగో ఈ మనసులో అలాగే అనిపించిందిరా, అందుకే అందుకే అలా చేశానురా, నన్ను క్షమించరా, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పని చేయనని అమ్మకు మాట ఇవ్వురా, మాట ఇవ్వు అని అంటూ ఉంటే, అమ్మ నేనేం చేసినా కూడా మీకోసమే చేస్తానమ్మా, నాకు మీరు తప్ప మరెవరు ముఖ్యం కాదమ్మా, నాకు ఎవరు ముఖ్యం కాదు, నాకు మీరే అన్ని అని ఈ విధంగా అనగానే ఆ మాటలన్నీ విన్న చెర్రీ చాలా బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అదే సమయానికి గగన్ కూడా బయటికి రాగానే చెర్రీ అలా వెళ్ళడాన్ని చూసి చెర్రీ అని పిలవగానే వెంటనే, వద్దన్నయ్య, నువ్వు నా కుటుంబం అని అనుకున్నానన్నయ్య, నువ్వు నన్ను అనుకోవట్లేదు కదా. అది కాదురా, నాకు నాన్నంటేనే కోపం, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, కోపం లేదు కాబట్టి నేను నిన్ను ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాను, నువ్వు తప్పుగా అనుకోకురా అని అనగానే, ఎందుకన్నయ్య నాన్నంటే ఇంతగా ద్వేషిస్తావు, ఒక్క క్షణం నాన్న గురించి కూడా ఆలోచించన్నయ్య, నీకు తెలుస్తుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే నాన్న ఎప్పుడు నాకు తండ్రి కాలేడు, నీకు కాగలిగాడేమో కానీ నాకు మాత్రం కాలేడురా. నిన్ను మాత్రం నేను తమ్ముడిలా స్వీకరిస్తాను, కానీ నాన్నని ఎప్పటికీ తండ్రిగా స్వీకరించను అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చెర్రీ చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటాడు. పోయిన నెల తొమ్మిదో తారీఖున రాజమండ్రికి ఫ్లైట్లో వెళ్ళారు కదా, హైదరాబాద్కు వచ్చిన ప్యాసింజర్ లిస్టు కావాలి. ఏంటమ్మా లిస్టా?
అది చిన్న విషయం మాత్రం కాదమ్మా. లేదండి, మీరు ఎలాగైనా ప్రయత్నించండి. అది నా జీవితానికి సంబంధం. మీరే ఎలాగైనా ఆ ప్యాసింజర్ ఎవరో నాకు మీరే చెప్పాలి. మీరు ఒక్కరే నాకు సహాయం చేయగలరని నేను నమ్ముతున్నానండి. ప్లీజ్ అండి, ఎలాగైనా ఆ ప్యాసింజర్ ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి అసలు అతని అడ్రస్ ఏంటి, ఇవన్నీ మీరు మాత్రమే నాకు చెప్పగలరు. మీరే నాకు హెల్ప్ చేస్తారని మీ దగ్గరికి వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నేను నీ మాటను తీసేయలేకపోతున్నాను. సరే మీ నెంబర్ ఇచ్చేలమ్మా, నేను ప్యాసింజర్ లిస్టు రాగానే మీకు చెప్తాను. సరే అండి, చాలా thanks అండి అని విధంగా అంటూ ఇక వెంటనే భూమి అక్క నుండి వస్తూ ఉంటుంది. ఆటో ఆటో అని ఆపుతూ ఉంటే ఏ ఒక్క ఆటో కూడా ఆగకుండా వెళ్తూ ఉంటుంది. అయ్యో ఏంటి అసలు ఇంటికి వెళ్దామంటే ఆటో ఒక్కటి ఆగట్లేదు. అక్కడ ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటారు, వెంటనే ఫోన్ చేసి చెప్పాలి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది శారదాకి. ఆంటీ ఫోన్ని లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడ ఉందో ఏంటో అని విధంగా అంటూ వెంటనే భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. భూమి ఏంటి ఇలా చేస్తుంది అని అనుకుంటూ, హలో, నేను వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది, ఆటోలు కూడా ఇక్కడ సరిగా లేవు, కాస్త మీరు డోర్ తలుపులు తెరిచి పెట్టండి అని అనగానే వెంటనే కాల్ని కట్ చేస్తాడు. అంటే ఎందుకు వెళ్ళింది, ఇంత అర్ధరాత్రి అయినా కూడా ఇంటికి రాలేదంటే ఎక్కడికి వెళ్ళుంటుంది అని మనసులో గగన్ భూమి గురించే అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ మందు తాగుతూ ఉంటాడు. ఏంట్రా ఎంత తాగుతావురా, నీ హెల్త్ ఏం కావాలి, నీ హెల్త్ గురించి నువ్వైనా ఆలోచించుకోవాలి కదా. ఇక నేను ఎవరి గురించి ఆలోచించాలిరా, ఎవరి గురించి ఆలోచించాలి, మా నాన్న హీరో అని అనేవాడు, కానీ ఇప్పుడు అసలు నువ్వు మనిషేనా అని అన్నారా. నా మొహం నేను ఎక్కడ పెట్టుకోవాలరా, నా మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదురా. నువ్వింత తాగితే చస్తావురా, ఏంట్రా నువ్వు, ప్రాణాలు కూడా నా చేతిలో లేకుండా పోయాయి. అయినా నేను ఎవరి కోసం బతకాలో అర్థం కావట్లేదు. పుట్టెడు బాధతో మిగిలిపోయానురా, నా కుటుంబం నాకు కాకుండా పోయింది. నేను అందరి గురించి ఆలోచించి నేనొక్కరిని అయిపోయాను. కట్టుకున్న నా భార్యకి పిల్లలకి కూడా దూరం అయిపోయానురా. ఇంకా నేను ఎవరికి ఎవరి కోసం బ్రతకాలి అనే విధంగా అంటూ వెంటనే కృష్ణప్రసాద్ కార్ నుండి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఎరా కాస్త జాగ్రత్తగా వెళ్ళరా ఇంటికి, గుడ్ నైట్ రా అని అంటూ అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం భూమి నడుచుకుంటూ అటుగా వస్తూ ఉంటుంది. అసలేంటి ఒక్క ఆటో కూడా రావట్లేదు, ఇప్పుడు నేను ఎంత దూరం ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి అని భూమి మనసులో అనుకుంటూ అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి కారు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ కారు భూమి ముందు వచ్చి ఆగగానే సడన్ బ్రేక్ వేయగానే కృష్ణప్రసాద్ పడిపోతాడు. ఏం జరిగిందా అని భూమి కంగారు పడిపోతూ పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి, సార్ మీరా? లేవండి సార్. సార్ ఏమైంది సార్? నేను మీకోసం వెతుకుతుంటే మీరే ఇలా కనిపించారు సార్. నేనెవరో గుర్తుపట్టారా సార్? మిమ్మల్ని సార్, మిమ్మల్ని అనే విధంగా భూమి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ మాత్రం మత్తులో ఉండటం వల్ల మాట్లాడలేకపోతాడు. సార్ నేను సార్, నేను సార్, నన్ను చూడండి సార్, మాట్లాడండి సార్ అని అంటూ ఉంటే ఎవరమ్మా అనే విధంగా అంటూ ఉంటే సార్ నేను అంటే నన్ను మీరు గుర్తుపట్టలేదా అనే విధంగా అంటూ ఉండగా అంతలో స్పృహ తప్పి కృష్ణప్రసాద్ పడిపోగానే ఒక్కసారిగా భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక వెంటనే అటు ఇటు చూస్తూ ఉంటుంది. సార్ దగ్గర ఫోన్ ఉంది కదా, ఆ కుటుంబ సభ్యులకు ఫోన్ చేస్తే ఎవరో ఒకరు వస్తారు అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది భూమి. మరి ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.